Hi hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? వాళ్ళు మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా ఆషాఢం అంటేనే గోరింటాకు కదా. నేనైతే మా కాలనీలో గోరింటాకు కోసం ఎన్ని ఇయర్స్ నుంచి వెతుకుతున్నా అంటే అసలు చెప్పలేను. చా అసలు ఎంత వెతికినా అంత వెతికినా ఇంకా ఆఖరికైతే అను వాళ్ళ కమ్యూనిటీలో గోరింటాకు ఉంది రాధిక అని అంటే నిజంగా నోట్లో చక్కెర పోసినట్టు అనిపించింది. మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు ఊళ్ళో నుంచే తెస్తుందనమాట అమ్మ. మస్తు ఇబ్బంది అయ్యేది, ఏది మర్చిపోయినా మర్చిపోకున్నా గోరింటాకు అయితే తేండి అమ్మ అని చెప్తాను అనమాట. నేను యాక్చువల్గా మేము ఈ ఫ్లాట్ తీసుకొని కూడా సెవెన్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ టు సెవెన్ ఇయర్స్. అప్పుడు ఫస్ట్ రాగానే నేను పెట్టిన చెట్టు గోరింటాకు. ఎందుకంటే నాకు గోరింటాకు అంటే అంత ఇష్టము. అయితే ఏమైందంటే మా ఇంటి ముందు పెట్టినాము దాన్ని, ఇంకా ఏదో సంథింగ్ అక్కడ రోడ్డు ఇష్యూ వచ్చేసి దాన్ని తీసే తీసేయాల్సి వచ్చిందనమాట. అసలు అంత ఇష్టం నాకు గోరింటాకు చెట్టు. ఇంకా అమ్మయ్య అను వాళ్ళ ఇంటి దగ్గర అవుతుంది కదా అనేసి, అదిగో రా ఇక్కడ మా ఇంట్లో ఉంది నేను చూస్తా అని పిలిస్తే ఇంకా అను ఇచ్చిందనమాట. వాళ్ళ చెట్టుకి ఇంకా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు తెంపుకో రాధిక, ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు అంటే, ఇంకా ఎట్లా అంటే అదిగో అంత తెచ్చిన అనమాట. ఎట్లా అంటే ఇంత మెయిన్ సిటీలో గోరింటాకు చెట్టు ఉండడం చా అసలు గ్రేట్ కదా, ఇంత hitech city నడి ఒడ్డున అన్నట్టు. అమ్మో గ్రేట్ అసలు ఇట్లా దొరకడం మాకు. అంటే ఎక్కడ కూడా ఉండదు సాధ్యమైనంత వరకు. వేరే వాళ్ళ ఇళ్ళల్లో ఉంటుంది, ఒకటో రెండో చెట్లు ఉంటాయి, ఇంకా దాన్నే తెంపుకపోతా ఉంటారు అనమాట. ఇక్కడ సంతోషం, నా సంతోషం చూడండి అసలు, అమ్మయ్య నాకు గోరింటాకు దొరికింది అని మీకు చెప్తున్నాను అనమాట. కాకపోతే టీవీ సౌండ్ వస్తుంది అనేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఉండవని కాదు, ఉంటాయి, కాకపోతే తెంపుకొనివ్వరు అనమాట ఇక్కడ. ఎట్లా అంటే ఆషాఢంలో ఇంకా తెలుసు కదా, అందరూ ఎగబడతా ఉంటారు. నాకు తెలిసి ఇప్పటి వరకు నేను ఇన్ని ఇయర్స్ ఉన్నా కదా, ముక ఒకటి ఆహా కాదు, ఒకటో రెండో మూడో ఉన్నాయి చెట్లు, మూడు ఉన్నట్టున్నాయి అబ్బా నిజంగా నాకు నాకు ఐడియా ఉంది. ఆ చెట్టు ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఆకులు తెంపిన చూసారా అట్లుంటుంది ఆ చెట్టు. ఆల్రెడీ తెంపుకపోతారనమాట. ఇంకెక్కడ ఉంటుంది ఆకు, అమ్మో అంత దారుణంగా ఉంటుంది, ఉన్నా కూడా దొరకదనమాట. ఇంకా నాకు ఇట్లా చెప్పేసరికి అను ఫాస్ట్గా వెళ్ళిపోయి తెచ్చేసుకున్నాను అనమాట. నాకు అంత ఎవరికైనా ఇష్టమే ఉంటుంది గోరింటాకు ఆషాఢంలో. అదిగో అంత అయిందనమాట. ఇంకా తెంపేసి నేను ఈవినింగ్ ఇది పక్కన ఇడ్లీ పెట్టేసిన, కుక్కర్ సౌండ్ అనుకుంటుంది, ఇడ్లీ తింటా కదా నైటు. అదిగో మా మా ఇంట్లో రెంట్కుంటారు పిల్లలు, ఆడపిల్లలు. ఇదిగో అక్క నేను వాళ్ళు తిరుపతి పోయొచ్చారనమాట. ఇంకా తిరుపతి ప్రసాదం తెస్తే అట్లా షూట్ చేసిన అనమాట. ఇగో పట్టేస్తున్నా ఇంకా గోరింటాకు, నేను కొంచెం అను కొంచెం నేను పట్టేసి కొంచెం అనుకు పంపించిన. గంత అయింది కదా, అంత తెంపితే కొంచెం అయింది అసలు, ఎంత కాలేదు. అమ్మ చూసినావానే ఇక నువ్వు గోరింటాకు పంపాల్సిన అవసరం లేదు నాకు. మా అమ్మ ఎప్పుడు పాపం ఎట్లా అంటే ఏది తెచ్చినా లేకపోయినా రెండు నాలుగైదు మండలు ఇసుకరాపో అయ్యా అని మా బాపును వచ్చి పంపిస్తాను అనమాట. అంత ఇష్టం నాకు గోరింటాకు.
ఇక ఎప్పుడు ఇక ఎప్పటికీ అను అను దగ్గరకు వెళ్ళి ఇది తెంపుకోవచ్చు. ఇక అనుయే అంటుందన్నమాట, ఎప్పటికీ వచ్చి తెంపుకో రాధిక, నీకు అంత ఇష్టమా అయ్యో అనేసి. అయితే యాక్చువల్గా వాళ్ళు బోరు వేసుండే, ఆ బోర్ వేసినప్పుడు పోయిందేమో అని అనుకున్నదంటాను. చూసి ఏ ఉంది ఉంది రాధిక రా రా అని, ఇంకా మా కమ్యూనిటీలో ఉంది రా అని అంటే ఇంకా వెళ్ళినా అనమాట. చూడు ఇంకా అట్లా నేను చూడండి అట్లా పట్టేసుకున్నా. ఆహా, ఎంత మంచి స్మెల్ వస్తుందో ఫ్రెష్ గోరింటాకు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి తెస్తేనే ఎట్లా అంటే ఆకు మాత్రమే ఫ్రిడ్జ్లో టెన్ డేస్ అట్లా స్టోర్ చేసుకుంటా తెలుసా. ఇంకా రేపు పెట్టుకుంటానంగా ఆకు తీసి పట్టేసుకుంటా అట్లా. ఇదివరకు అట్లా చేసేదనమాట మిక్సీ, అట్లా దాచుకునేది ఆకు. ఒక్క ఆకు కూడా కింద పోనీయకపోతే మా అక్క నవ్వేది ఇంటి దగ్గర, ఏంది ఏందే చెల్లె గంత విలువ చేస్తాను గోరింటాకుని అంటే. మరి సిటీలో దొరకదు కదా మాకు, అమ్ముతారు కాకపోతే మార్కెట్లలో కూడా అమ్ముతారు, కానీ మరి ఏంటో ఆషాఢంలో చాలా కష్టం దొరకడం, ఏమంటే అయిపోతుంది అనమాట మార్కెట్లో. నేను ఎర్రగడ్డ దానికి కూడా పోయిల్లు మా వారు పనుండి వేరే, నేను గోరింటాకు ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటుంది ఎప్పటికీ నాకు తెలుసు, అప్పుడు మేము తెచ్చుకునేది అనమాట ఇట్లనే. అది అంత అయింది. ఇంకా అది ఆ చిన్న గిన్నెది అన్ను అనుకు పంపించి ఆ కొంచెం సేమ్ సమానంగా ఇచ్చేసి, అను ఇంకా ఇద్దరు కదా పాపను అను పెట్టుకుంటారు కదా అనేసి పంపించిన. నేను ఒక రెండు చేతులకు వచ్చింది నాకు అట్లా అనమాట. కొంచెమే వచ్చింది చూడండి అబ్బా. ఇంకా మళ్ళీ తెచ్చుకుంటామే లే అని అనుకున్నా. ఇంకా నేను ఇంకా కాళ్ళ గిన్నె పెట్టుకుందాం అనుకున్నా, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా తెచ్చుకుంటాం మళ్ళీ పెట్టుకుంటాం కదా అనేసి, ఇంకా ఉంది కదా చెట్టు అయితే ఉంది అమ్మయ్య అనుకున్నా. ఇంకా నేను ఇదిగో ఇట్లా పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను నాకు బాగా ఇష్టం ఇట్లా మైదాకు చేయితోనే పెట్టుకోవడము. కొంతమంది పెట్టుకుంటారు ఇప్పుడు ఇట్లా పుల్లలతో ఇయర్ బడ్తో అట్లా పెట్టుకుంటారు. పుల్లతో ఒక చీపురు పుల్లతో మాత్రం కాకపోతే నేను ఇట్లా పెట్టుకుంటా ఆ క్యాప్స్ కింద క్యాప్స్ కింద ఆషాఢంలోనే అట్లా పెట్టుకుంటా. కానీ ఓన్లీ క్యాప్స్ పెట్టుకోవడమే బాగా ఇష్టం నాకు. ఇట్లా ఈ గీతలు పెట్టుకోవడం అయితే మా హేమలత అని మా ఫ్రెండ్ ఉండే, మా Hema benchmate classmate <laughs> close friend అనమాట. అదొకసారి ఎయిత్ క్లాస్లోనో నైన్త్ క్లాస్లోనో అట్లా పెట్టుకుంటే ఇంకా అప్పటి నుంచి నేను ఇట్లా దానికి ఫిదా అయిపోయాను అనమాట. మస్తు ఇష్టం నాకు ఇట్లా పెట్టుకోవడం ఆ గీతలు. మెహందీ కూడా ఇష్టమే, కాకపోతే నాకు డి డిజైన్స్ రావు అనమాట. ఒక్క డిజైన్ రాదు, మీకు తెలుసు కదా. ముగ్గు కూడా సేమ్ ఒకటే రోజు Daily అదే ముగ్గేస్తూ ఉంటాను అనమాట.
G T R gonna be Chevrolet Corvette. It's actually Chevrolet Corvette is like uh, three miles faster, better handling and acceleration.
ముగ్గు కూడా అంత నాకు రాంది అంటూ ఉంటే ముగ్గే అబ్బా, ఎందుకో అసలు ముగ్గులు నేర్చుకోలేదు. అది లావుగా వస్తుంది ఇట్లా ముగ్గు కూడా పడితే, ఎందుకో అదొక్కటి రాదు.
Now see, bro, this is again insane, bro.
So నాకు ఇంకా డిజైన్స్ కూడా రావు కాబట్టి నాకు ఇట్లా పెట్టుకుంటా అనమాట.
Different. It's gonna get faster time, I think.
నా తృప్తి తీరా మైదాకు అనేది ఇట్లా పెట్టుకుంటా. ఆ కోన్తో కోన్ తెచ్చిన అంటే కూడా ఆ కోన్తో కూడా ఇట్లనే క్యాప్స్ పెట్టుకుంటా అనమాట.
nineteen twelve, I think.
ఏం చేస్తాం మరి, ఎట్లనో ఒకట్లా పెట్టుకోవాలి కదా.
twelve is gonna get. Ah, see, nineteen twelve world record. nineteen first class. ఇది చూడు.
ఇక రెండు చేతులకి పెట్టుకోవాలని ఉండే, కాకపోతే ఈ చేయికి ఎవరు పెడతారా అని అంటే ఇంకా మా చిన్నోడు వచ్చి అమ్మ నేను పెడతలే అమ్మ. వాడికి అసలు వాసన అంటే పడదు. ఒక వన్ వీక్ నా చేత్తో ఏది తినడు అనమాట. అన్నం కానీ సాయంత్రం పూట తినిపిస్తా, అన్నం తినడు, ఏం తినడు అసలు, అంత విరక్తి. కాకపోతే నా కోసం వచ్చి ఇంకా పెడుతున్నాడు. అరే మీకోసం అన్నీ చేస్తా, నాకు మా మైదాకు పెట్టేటోళ్ళు లేరా అని అంటే వచ్చి పెడుతున్నాడు అనమాట చిన్నోడు. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నాడు చూడండి, రైట్ హ్యాండ్ తింటాడు కదా వాడు, అసలు పెట్టాడు అనమాట అట్లా. ఆ స్మెల్ ఎందుకో వాడికి పడదు ఇక.
మధ్యలోకి రావాలి, ఇట్లా మధ్యలోకి. ఇగో ఇది ఎట్లా వచ్చింది, అట్లా అట్లా రావాలి. ఇంకా కొంచెం అటు ఇటు పెట్టు. ఎంత చెప్పినా కరెక్ట్ పెట్టట్లేదు అనమాట. ఇక పిల్లలు కదా, వాళ్ళకి ఏం పెట్టొస్తుంది, మెల్లమెల్లగా నేర్చుకుంటారు. ఇంకా ఇట్లా అదిగో రెండు చేతులకు ఇక అట్లా పెట్టేసిన. ఆల్రెడీ ఆ ఫింగర్స్కి ఉన్నాయి కదా అనేసి ఇంకా నేను మధ్యలో అట్లా పెట్టేసుకొని అట్లా పెట్టేసిన అనమాట.
అస్సలు బాగోదు కదా. నా ఫ్రెండ్ పెట్టుకుంది.
ఇంకా నేను ఇట్లా మైదా పెట్టుకుంటా ఉంటే ఫుల్ వర్షము, సడన్గా వర్షం పడింది. రోజు పడుతూనే ఉంది అసలు మాకు వర్షం అయితే. ఇట్లా పడుతుంది అట్లా ఏలుస్తుంది, అంతగా కంటిన్యూగా ఏం పడట్లేదు.
ఎన్నున్నాయి నీళ్ళు?
మంచిగా ఉండే వ్యూ అనేసి అట్లా షూట్ చేసిన, బాగుండే. మా ఇంటి ముందు ఇట్లా గ్రీనరీ ఉంటుందండి మొత్తం కూడా, ఎంత బాగుందో చూడండి. ఇట్లా ఇది మొత్తం వాకింగ్ ఏరియా మా ఇంటి ముందే. ఇక్కడ నుంచి అక్కడికి వాకింగ్ చేస్తారు. అండ్ మార్కెట్ బుధవారం మాకు మార్కెట్ పెడతారు ఇక్కడ నుంచి అక్కడికి. ఓ చాలా పెద్దగా ఉంటుంది. అది ఎప్పుడైనా షూట్ చేస్తే. ఇక్కడ చిన్నోడు చూడండి ఎట్లా చేస్తున్నాడో, వాడికి క్రికెట్ అంటే బాగా పిచ్చి.
నుంచో మంచిగా బ్యాటింగ్ ఎట్లా చేస్తావు?
ఎక్కడ
ఇద్దరు మా ఇద్దరు పిల్లలకి క్రికెట్ అంటే బాగా ఇష్టం.
మధ్యలో ఇట్లా కొట్టు. ఇంత ఇంత గ్యాప్.
ఇట్లా ఇగో ఇటున్నా.
ఈ బ్యాటీరా.
ఆగ్రా.
ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఎట్లా పట్టుకుంటా తెలుసా?
ఉంచి ఉంచు కొంచెం, ఇక్కడ కూడా ఉంచు.
ఇదే ఏ ముష
ఏయ్, ఏయ్, వద్దు వద్దు, ఇక్షిత్ వద్దు, కలర్ పడుతుంది.
షాట్.
ఇక్షిత్ వద్దు, ఇక్షిత్ వద్దు, వద్దు, ఇక్షిత్ ఇక్షిత్.
బ్యాట్.
హే, ఇరిగిపోద్ది. See ray, how is going. See
పట్టుకొని.
what I saw you keep it. You think I'm blind, huh?
అట్లా పిల్లలు అట్లా మాట్లాడుకుంటా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పిల్లల ఫ్రెండ్స్ కూడా వస్తారు మంచిగా ఈవినింగ్ కాగానే మంచిగా ఆడుకుంటారు. అట్లా వండింది చూడండి, తీసేసా. ఇంకా రెండు గంటలే ఉంచుకున్నా పిల్లలకి. ఇక నాకు ఇంట్లో నైట్ పనులు ఉంటాయి కదా, రెండు గంటలు ఇంకా అంతకంటే ఎక్కువ ఉంచుకుంటే మంచిగా వండు. కానీ నూనె పెడతారు కదా చాలామంది ఇట్లా తీసేయగానే, బాగా గుర్తు నాకైతే. ఇది ఇంకా మార్నింగ్ అనమాట, మంచిగా వండింది. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe Radhika Rangavalli, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉంది video? Thank you, thank you for watching.